అయోధ్యలో రామాలయం కోసం ఎంతో మంది త్యాగాలు చేశారు, కష్టాలు అనుభవించారు, భారీ శపథాలు చేశారు. అలాంటి వారికి సంబంధించిన ఆసక్తికర అంశాలు వెలుగుచూస్తున్నాయి. మధ్యప్రదేశ్కు చెందిన రవీంద్ర గుప్తా ఉదంతం ఈ కోవకే వస్తుంది. బైతూల్కు చెందిన రవీంద్ర గుప్తా అలియాస్ భోజ్పలి బాబా అనే సాధువును అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠకు ఆహ్వానించింది ఆలయ ట్రస్ట్. 56 ఏళ్ల రవీంద్ర గుప్తా రాముడికి పరమభక్తుడు. అయోధ్యలో రామాలయం నిర్మించే వరకు వివాహం చేసుకోనని 1992 డిసెంబర్ 6న శపథం చేసి అలా ఒంటరిగానే ఉండిపోయారు. ఆ తర్వాత సాధువుగా మారిపోయారు. ఇప్పుడు అతన్ని భోజ్పలి బాబాగా వ్యవహరిస్తుంటారు. తాజాగా రామాలయ నిర్మాణం పూర్తి చేసుకుని జనవరి 22న ఆలయాన్ని ప్రారంభిస్తోన్న నేపథ్యంలో రవీంద్ర గుప్తాకు అయోధ్య ట్రస్ట్ నుంచి ఆహ్వానం అందింది. విశ్వ హిందూ పరిషత్లో సభ్యుడిగా ఉన్న రవీంద్ర అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు తాను పెళ్లి చేసుకోనన్న మాట మీదనే నిలిచారు. తాజాగా అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత కూడా తాను వివాహం చేసుకోనని, తన జీవితాన్ని శ్రీరామునికి అంకితం చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ తరహా భక్తుల్ని గుర్తించి మరీ అయోధ్య ట్రస్ట్ రామాలయ ప్రారంభానికి ఆహ్వానాల్ని పంపుతోంది.